Hi
hi.
Hey bye. పాపం ఎంత కష్టపడుతున్నాడు. బెదరో హెల్ప్ చేయమంటావా?
దేనికి?
ఇందాక నుంచి దీని ఇంటికి తీసుకెళ్ళాలని ట్రై చేస్తుంటేనే. అయ్యి బాబోయ్, దొరికితే సంకలెట్టి పిసికెద్దుడే.
చూడు, నువ్వు అనుకున్నట్టు జరగదు. మా నాన్న మన పెళ్లికి అంగీకరించట్లేదు.
లేదు రాణి, మన పెళ్లి మీ నాన్న అంగీకారంతోనే జరగాలి.
నాకు మా నాన్న అక్కర్లేదు, ఆయన ఆస్తి అక్కర్లేదు. నువ్వు లేకుండా నేను ఉండలేను. వెంటనే మన ఇద్దరం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం.
చూడు రాణి, మీ నాన్నకు ఒక్కగానొక్క కూతురువి. ఆయనకు నువ్వంటే పంచి ప్రాణాలని చాలాసార్లు చెప్పావు. అలాంటప్పుడు ఆయన్ని కష్టపెట్టి మనం మాత్రమే సుఖపడగలం. నువ్వు కరెక్ట్గా కన్విన్స్ చేయగలిగితే ఆయన డెఫినెట్గా ఒప్పుకుంటారు.
ఓకే, ఫైనల్గా మా నాన్నని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ లోపు ఇది వర్కౌట్ కాదని వేరే అమ్మాయిని లైన్లో పెట్టావో?
చచ్చా, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నువ్వు కనిపించేంత వరకు ఏ అమ్మాయిని అమ్మాయిలా చూడలేదు. నా మనసులో నీకు తప్ప ఆడ దేవతకు కూడా స్థానం లేదు. ఏది ఏమైనా నేను నిన్ను పెళ్లి చేసుకుని తీరుతాను.
అయ్యో బాబోయ్, ఇది నా డైలాగు ఈ నోట్లోంచి వచ్చిందేంటి? అయిపోయారు రే, ఈ ఏటతో నీ చాప్టర్ క్లోజ్. సూర్య, సూర్య, రే సూర్య, సూర్య.
ఏంట్రా కేకలు?
ఒరే, మనం ఆ దిలీప్ గడి విషయంలో మోసపోయాంరా.
అలాగా?
నేను చెప్పే జోక్ కాదురా, నిజం.
నువ్వు చెప్తున్నావు కదా, ఖచ్చితంగా నిజమే ఉంటుంది.
నేను ఇవాళ జాగింగ్కి వెళ్ళానా, అక్కడ బెంచ్ మీద దిలీప్ గారు ఒక అమ్మాయిని నెత్తి మీద చెయ్యట్టి.
ప్రార్థన చేస్తున్నాడా?
కాదురా, పిచ్చి పిచ్చిగా ప్రేమించేస్తున్నాడు. ఆడ అమ్మాయి నెత్తి మీద ఒట్టేసి.
ఆగు, నేను చెప్తాను. నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను. నువ్వు కనిపించేంత వరకు ఏ అమ్మాయిని అమ్మాయిలా చూడలేదు. నా మనసులో నీకు తప్ప ఆడదేవతకు కూడా స్థానం లేదు. ఏదేమైనా నిన్ను పెళ్లి చేసుకుని తీరతాను, అంతేగా?
కరెక్ట్ రా, యాస్టీస్కి ఇదే చెప్పాడు రా. ఒరే, నేను ఇలాగే వదిలేస్తే దివ్య జీవితం నాశనం అయిపోతుందిరా.
మరేం చేద్దాం?
ఎలాగైనా సరే ఆ దిలీప్ గారిని దివ్య దగ్గర నుంచి దూరం చేయాలి.
ఒకే అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నమ్మేస్తాను అనుకున్నావా?
తొమ్మిది సార్లు అబద్ధమని నమ్మేవు కదరా, ఈ ఒక్కసారికి నిజమని నమ్మరా. తెలిసి తెలిసి దివ్యకి అన్యాయం చేయకురా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావరా? దిలీప్ నాలుగు తన్ని దివ్య నన్ను పెళ్లి చేసుకోమంటావా? అలా చేస్తే ఫ్లాట్ వస్తుందాక నీ ప్లాను? తీసుకో. ఎప్పుడు కాల్ చేయమంటావు? చెప్పు, చేస్తాను. అంతేగాని వాళ్ళ ప్రేమలో చిచ్చు పెట్టాలి మాత్రం చూడకు.
అది కాదురా.
నా కారు కూడా ఇచ్చేయమంటావా? చెప్పు, ఇచ్చేస్తాను.
రే, ఎప్పుడు నవ్వటం తప్ప ఏడవడం చేతకన్నా నా చేత ఏడిపించినందుకు చాలా thanks రా. నేనేం చేసినా నీ సంతోషం కోసం చేశాను కానీ నీ ఫ్లాట్ కోసం కారు కోసం కాదురా.
తెలుసురా, నువ్వు నా సంతోషం కోసం చేస్తున్నావని తెలుసు. కానీ ఇద్దరు ప్రేమికులు విడదీస్తే వచ్చే సంతోషం నాకు వద్దురా. ఇంకొకసారి దివ్యని దిలీప్ని విడదీయాలని చూస్తే మన ఇద్దరు విడిపోవాల్సి వస్తుంది.
ఒరే, ఇన్నాళ్ళు దివ్యని ఇలాంటి మంచి వాడికి భార్య కావాలని ప్లాన్ చేశాను. ఈ రోజు నుంచి అలాంటి ఎదవకి భార్య కాకూడదని ప్లాన్ చేస్తాను. ఎస్, ఈ దెబ్బతో ఆ దిలీప్ గాడి పని పట్టో, మన ప్లాన్ హైలైట్. ఒరే నువ్వు హ్యాపీగా వేసుకోరా బాబు డ్యూయెట్.
దిలీప్, ఏమిటి ఏమిటయ్యా ఇది?
ఏమైందండి?
నువ్వు మంచివాడు అనుకుని ఇల్లు అద్దెకిచ్చాను, ఇలాంటి వాడు అనుకోలేదు.
అసలు ఏం జరిగిందో చెప్పండి సార్.
ఇంకా ఏం జరగాలయ్యా? ఇంట్లో ఈడొచ్చిన ఆడపిల్ల ఉంటే బుద్ధున్న వాడెవడు బ్యాచిలర్కి అద్దెకి ఇవ్వడు, అది రూలు. అయినా నేను రూల్ని అతిక్రమించి మరీ నీకు అద్దెకిచ్చాను. కానీ నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు చాలా తేడా అని. ముందు ఇల్లు ఖాళీ చేయి.
ఏంటి సార్ ఏమైంది?
చూడవయ్యా, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నిన్ను ఎవరైనా తప్పు పట్టగలరా?
అందరూ మా ఊళ్ళో ఉంటే ఇంక మా ఊడి వాల్యూ ఏముందండి.
నువ్వు ఒక టైప్ అయినా ఈ విషయంలో నిజం చెప్పావు.
ఇప్పుడు ఏమైంది సార్?
ఈ దిలీప్ ఎవరినో ప్రేమించాడంట. ప్రేమించచ్చు, అది నా తలనొప్పి కాదు. కానీ ఆ పిల్ల నా ఇంటికి నా పేరును ఉత్తరం రాసింది.
మీ పేరును ఉత్తరం రాసిందా? ఎవరు?
ఏమో పేరు రాయలేదు. ఇతను ఆమె లవ్ చేసి మోసం చేసేటట, న్యాయం చెయ్యండి నాకు రాసింది. రూల్ ప్రకారం ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేయడం తప్పు, అవునా కాదా?
చచ్చా, మొగుడు పేరు చెప్పడానికే సిగ్గుపడే ఆడవాళ్ళు ఈ దేశంలో ఒక అమ్మాయి బరి తెగించి బాల్ పాయింట్ పెన్తో పలానా వాడు నన్ను మోసం చేశాడని రాసిందంటే ఆ పిల్లకి రియల్ గా డ్యామేజ్ అంటారు సార్.
ఎగ్జాక్ట్లీ.
ఏంటి దిలీప్, నువ్వెంతో మంచివాడు అనుకున్నాను, ఎందుకు ఇలా చేసావు? Why, <laughs> what's happening here?
ఒకసారి ఆ లెటర్ ఇవ్వండి సార్.
Yeah hand writing ఎలా ఉందో చూస్తావా? చేతిరాత ఎలా ఉంటాయారా, అమ్మాయి తలరాత బాగాలేదు. నువ్వు ఎంటరావుకురా బాబు, ఎవరిని మెచ్చుకొని రంగారావు గారు కూడా నేను మంచోడు అన్నారు.
షటప్. ఒకసారి ఇవ్వండి సార్. పూజ్యులైన రూల్స్ రంగారావు గారికి, సార్ మీ ఇంట్లో అద్దెకుండే దిలీప్ నన్ను ప్రేమించానని చెప్పాడు. అంతేకాదు సార్, నా మీద ఒట్టేసి నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వు కనిపించేంతవరకు ఏ అమ్మాయిని అమ్మాయిలా చూడలేదు, నా మనసులో నీకు తప్ప ఆడదేవత కూడా స్థానం లేదు, ఏది ఏమైనా నిన్ను పెళ్లి చేసుకుని తీరతాను అని ఒట్టు కూడా వేశాడు. తీరా ఇప్పుడు అడిగితే ఒట్టు తీసి గట్టుమే పెట్టేశాను అన్నాడు. ఇట్లు పూజకు పనికిరాని పువ్వు. ఏంటి సార్ ఇది పాంప్లెట్లో ఉంది? దీని లెటర్ అని నమ్ముతున్నారా?
అవును. ఏ
నమ్మి వాళ్ళని చెడగొట్టకరా.
రేయ్ సార్, ఈ లెటర్లో దిలీప్ బదులు మీ పేరుంటే మిమ్మల్ని అనుమానించేవాళ్ళం. అంత కన్వీనియంట్గా ఉంది సార్ ఈ లెటర్.
అదేంట్రా అలా అంటావు, ఎంత ఫీల్ అయ్యి రాసిందో.
ఆ అమ్మాయి ఫీలింగ్ గురించి నాకు అనవసరం. వీడి మీద నా ఫీలింగ్ రైట్ అని నా ఫీలింగ్.
తప్పని నా ఫీలింగ్ సార్.
మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోతాం బెటర్ అని నా ఫీలింగ్.
నువ్వు మూస్తే బెటర్ నా ఫీలింగ్ సార్. నిజంగా ప్రేమిస్తే లెటర్ ఎందుకు రాస్తుంది? స్ట్రైట్గా రావచ్చు కదా.
పాపం భయపడిందేమోరా.
ఒకవేళ భయపెట్టింది అనుకో, కనీసం లెటర్లో తన పేరు అడ్రస్ రాసేది కదండి.
నిజమేనయ్యా, రూల్ ప్రకారం టూ అడ్రస్తో పాటు ఫ్రమ్ అడ్రస్ కూడా రాయాలి కదా. ఒకవేళ నేను తప్పుగా అర్థం చేసుకున్నానా?
ఈ లెటర్ రాసింది అమ్మాయి కాదు సార్.
అంటే మగాళ్ళని కూడా లవ్ చేస్తున్నాడా?
నోర్మయ్, దిలీప్ అంటే ఇష్టం లేని అడ్డగాడిద ఎవడో రాసుంటాడు. దాన్ని మీరు సీరియస్గా తీసుకున్నారు సార్. నాలుగు సంవత్సరాల నుంచి దిలీప్ మీ ఇంట్లో ఉంటున్నాడు. అతని గురించి మీకు తెలీదా?
నిజమేనయ్యా, ఇన్ని రూల్స్ తెలిసి నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించవయ్యా.
అయ్యయ్యో పర్వాలేదండి, మీరు అపార్థం చేసుకున్నారని అర్థం చేసుకున్నారు, అది చాలు.
అవును దిలీప్, నేను కూడా నిన్ను అర్థం చేసుకున్నాను, నన్ను అపార్థం చేసుకున్నాను.
వీడు నాకు అర్థం కాడు.
అంకుల్ అంకుల్ అంకుల్, నాకెందుకో ఆ లెటర్లో ఉన్నది నిజమే అనిపిస్తుంది అంకుల్.
సూర్య ఇంత చెప్పే కూడా మళ్ళీ ఇలా మాట్లాడడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా? అసలు నువ్వు సూర్యకి ఫ్రెండ్ ఎలా అయ్యావురా? పోరా అవతలకి.
చెంచలా చెంచలా ఎక్కడా చెంచలా?
కంగ్రాట్స్ అండి, మీకు మగబిడ్డ.
ఓకే.
ఎందుకురా విడాకులు? ఏమ్మా, మీ ఇద్దరి మధ్య గొడవ ఏమైనా జరిగిందా?
అయ్యో, గొడవలు జరిగితేనే విడాకులంటే ఈ మనిషితో రోజు విడాకులు తీసుకోవాల్సిందే.
ఇప్పుడు ఏం జరిగిందని విడాకులు అడుగుతున్నారా నువ్వు?
ఏం జరగటం ఏంటి అమ్మగారు? దీని సంగతి దీని సంగతి మీకు తెలియదండి.
నేను చేసిన తప్పేంటి బావా?
తప్ప తప్ప తప్పున్నారే, చేతిలో నల్లాడేవాడే.
అయ్యో,
ఏమండి నాకు అనవసరం అండి, నాకు విడాకులు కావాలంతే.
ఏ రూల్ ప్రకారం అడుగుతున్నావు?
ఏ రూలో నాకేం తెలుసా గారు? ఓ మాట చెప్పండి. నేను ఎరుపు, ఇది తెలుపు. వాడు చూడండి ఎలా ఉన్నాడు, వాడు చూడండి ఎలా ఉన్నాడు, నల్లటి నలుపు. పుడితే నల్లగా ఎర్రగానే పుట్టాలా, లేకపోతే దిల్లా తెల్లగానే పుట్టాలా? ఈ నలుపు ఏంటండి? ఈడెక్కడి నుంచి వచ్చాడండి? నాకు కడుపు మండిపోతుంది. ఏ రూలో నాకు తెలీదు, నాకు విడాకులు కావాలి.
ఆయన అలా రెచ్చిపోతుంటే మీరు మాట్లాడరేంటి అయ్యగారు?
ఏం మాట్లాడతాడే? ఈ నల్లని చూసాక మాట పడిపోయింది. నువ్వంటే అబద్ధం చెప్పొచ్చు, రంగు అబద్ధం చెప్పుతా?
అయ్యో
ఏమయ్య గారు?
అవునరా, రూల్ ప్రకారం ఆలోచిస్తుంటే నువ్వు చెప్పిందే కరెక్టేమోనని నాకు.
మరే
అయ్యగారు,
ఇప్పుడు పాలల్లో కల్తీ మీటర్తో చూస్తే తెలుస్తుంది, మరి కలర్లో కల్తీ ఏ మీటర్ చెప్తుంది?
ఆ
ఊరుకోండి మీరు. వాడేదో వాగుతుంటే మీరు అలా మాట్లాడతారేంటి? చెట్టు కాసే కాయని కడుపును పుట్టే బిడ్డని నిర్ణయించేది ఆ పైవాడు.
ఎవడు ఆ పైవాడు?
బాబు బాబు, మీరే మా కాపురం నిలబడేలా చూడండి అయ్యా.
మళ్ళీ ఏదైనా గొడవ చేస్తున్నాడా?
ఈడొచ్చాడండి. ఈసారి మాత్రం ఈడు మాయలో పడకూడదు.
ఏంటండి గొడవ? ఏం జరిగింది?
దేవదాసు గాడు డైవర్స్ అడుగుతున్నాడయ్యా.
డైవర్స్ అడుగుతున్నాడా?
అడగనండి, నా పొజిషన్లో ఉంటే మీరేం చేస్తారు సార్? నా రంగు ఏంటి, దీని రంగు ఏంటి? ఈ రంగు ఏంటో మీరే ఒకసారి చూడండి సార్. ఈ నా పుట్టినోడు కాదు సార్, ఇది తప్పు చేసింది సార్, నాకు విడాకులు కావాల్సిందంతే.
దేవదాసు విడాకులు అడగడంలో న్యాయం ఉంది.
ఏమండి మీరు మాట్లాడేది నిజమేనా?
ఎందుకు వచ్చిందా అనుమానం?
ఇప్పుడు ఇలాగే అంటారండి, సీన్ క్లైమాక్స్ లో నన్ను ఎడమ చేసి ఆడుకుంటారు. మీ మాటలు నేను నమ్మలేను సార్.
తప్పకుండా నీకు విడాకులు ఇప్పిస్తానయ్యా.
మాట తప్పరుగా?
చచ్చా, ప్రామిస్.
ప్రామిస్? అది ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది, ఇప్పించండి సార్ విడాకులు.
నువ్వెళ్ళి భోంచేసిరా.
భోజనమా? భోజనం నేను ఎప్పుడో చేశా, అయినా దానికి దీనికి సంబంధం ఏంటండి?
భోంచేసావా? అయితే పద, ఒక సిగరెట్ వేసొద్దాం.
ఏండి ఏండి నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవండి.
మరి ఇంకేమున్నాయి?
చిలకలు తింటానండి.
చిలకలా?
చిలకలు అంటే అవి కాదండి, మా ఆవిడ భోజనం చేసిన తర్వాత చిలకలు చుట్టిస్తే తింటానండి.
అది అక్కడ జరిగిన తప్పు.
ఏంటండి?
అలవాటు తప్పింది కదా, పొరపాటు జరిగిపోయింది.
ఏంటి
నువ్వు కిళ్ళి వేసుకోలేదు కాబట్టి బీపీ రేజ్ అయిపోయి ఇలాంటి గొడవలు వస్తున్నాయి. ముందు కిళ్ళి వేసుకో.
మావా, చిలకలు కట్టి ఇవ్వమంటావా? అయ్యో,
ఏంటంటే నువ్వు చిలకలు కట్టేది? నాకు విడాకులు కావాలి సార్.
ఆవిడిస్తే నువ్వు ఎటు వేసుకోగాని. ఏమండి, లోపలికి లాకు ఒక్క తీసుకురండి.
అలాగే,
తొందరగా తీసుకురమ్మా.
నీకే నువ్వే కంగారు పడద్దా, నేను చెప్తాను కదా.
ఇదిగోండి.
ఓ వేసుకో
తాంబూలం వేసుకుంటే విడాకులు ఇప్పిస్తావా?
వేసుకో.
ఏంటో నవ్వడం, కసకసలవలు. Very good. నువ్వు వేసుకున్న ఆకు ఏ కలర్ రా?
ఆకుపచ్చ.
మరి ఒక్క?
నలుపు.
సున్నా?
తెలుపు.
అబ్బా, కలర్లన్నీ కరెక్ట్గానే చెప్పేశావే. ఆగాగు, నువ్వు వేసుకున్న మూడు కలర్లో ఏదో కలర్ ఊయి. అవి కాక వేరే కలర్ ఊసావనుకో, నీ భార్యను తిట్టడానికి నాలుగు ఉండదు, కొట్టడానికి చేతులు ఉండవు. ఉయ్ ఉయ్యే ఉయ్యా.
మూడు రంగుల్లో ఏదో రంగు పడుతుంది అనుకుంటే ఎరుపు రంగు పడింది, దానికి నన్నేం చేయమంటారు?
మరి పుట్టిన పిల్లడు నలుపు రంగులో పుడితే పాపం ఆవిడేం చేస్తుందిరా? మూడు రంగులు కలిపి నవిలితే ఏదో కలర్ రావాలి కదా, మరి వేరే కలర్ వచ్చిందే. నువ్వు ఎరుపు, మీ ఆవిడ తెలుపు అయినంత మాత్రాన బిడ్డ నలుపు రంగులో పుట్టడంలో ఆశ్చర్యమే ఉందిరా. అవును, ఇంతకీ నీ వంశంలో నల్లగా ఉండేవాళ్ళు ఎవరూ లేరా?
ఎందుకు లేరు? వాడి బాబు, తాత, ముత్తాత మొత్తం నలుపే.
అక్కడ జరిగిన తేడా ఆ ముగ్గురులో ఎవరో ఒకరు పోలికొచ్చి ఉంటుంది. దానికి అమాయకురాలైన భార్యశీలాన్ని శంకించి అందరి ముందు అవమానిస్తావా? రేయ్, ఆడది గడప దాటాలనుకుంటే ఆ గడప కూడా తెలియకుండా దాటగలరా? అర్థమైందా?
ఇంత వివరంగా చెప్పిన తర్వాత ఎందుకు అర్థం కాదండి? ఏమే రా రాయే సంచరా, ఏంటో టీవీ చూసి వెళ్తున్నాను.
అలాగే.
చిలక వీడు మనోడేనంటావా?
సూర్య గారు, ఈ లోకంలో అందరికంటే అదృష్టవంతురాలు ఎవరో తెలుసా?
ఎవరు?
మీ కాబోయే భార్య.
పాలు తీసుకోండి. సూర్య గురించి మీ ఉద్దేశం ఏంటండి?
అలాంటి కొడుకు నాకుంటే బాగుండు అనుకుంటానే. ఇందాక తాగుబోతు దేవదాసు గారికి ఎంత బాగా బుద్ధి చెప్పాడు.
అలాంటి మంచివాడు మన ఇంటి అల్లుడైతే మన అమ్మాయి ఎంతో సుఖపడుతుంది కదండి.
ఏంటే నువ్వు అనేది?
అవునండి, మన దివ్యకి సూర్య సరైన జోడి అనిపిస్తోంది. సూర్య నాకు బాగా నచ్చాడండి.
సూర్యాని పెళ్లి చేసుకోవాల్సింది నువ్వు కాదు, దివ్య. దానికి సూర్య నచ్చాలి కదా.
దివ్యకి ఖచ్చితంగా నచ్చుతాడండి.
ఏ రూల్ ప్రకారం అనుకుంటున్నావే?
ఇందాక దివ్య అతనితో ఏమందో విన్నారు కదా, మీ కాబోయే భార్య ఎవరో కానీ తను చాలా అదృష్టవంతురాలు అంది. ఆ అమ్మాయి మన దివ్య ఎందుకు కాకూడదండి?
నిజమే, అంత మంచి కుర్రాన్ని దివ్య ఇష్టపడడం రూల్ ప్రకారం న్యాయమే. కానీ దివ్యని సూర్య ఇష్టపడాలని రూల్ ఏం లేదు కదా.
ఎందుకు ఇష్టపడ్డు? సూర్యకి మనమన్నా మన దివ్యన్నా ఎంతో అభిమానం.
ఆ అభిమానాన్ని ఆసరాగా తీసుకుని దివ్యని పెళ్లి చేసుకోమని అడగడం రూల్ ప్రకారం బాగుండదేమో.
అడగందే అమ్మైనా పెట్టదంటారు. సూర్యాని అడిగి చూద్దాం, తనకిష్టమైతేనే పెళ్లి చేద్దాం.
సరే, నీ మాట ఎందుకు కాదనాలి. రేపు మన పెళ్లి రోజు సందర్భంగా ఎలాగో పిక్నిక్ వెళ్తాం కదా, అక్కడే అడిగి చూద్దాం.
కంగ్రాచులేషన్స్ నాన్న.
Thanks అమ్మా.
ఇరవై ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా ఎలా కలుసున్నారండి బాబు?
వెరీ సింపుల్ అయ్యా. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ప్రయాణం సాఫీగా ఉంటుంది, లైఫ్ రూల్స్ పాటిస్తే జీవితం హ్యాపీగా ఉంటుంది.
కరెక్ట్ అండి. మీలాగే మీ అమ్మాయి లైఫ్ కూడా బాగుండాలంటే ఆమెకు నచ్చిన అతనికి ఇచ్చి పెళ్లి చేయాలి.
నువ్వు చెప్పింది కరెక్ట్ అయ్యా. అసలు ఆ విషయం చెప్పడానికే ఈ ఫంక్షన్ పిక్నిక్ ఏర్పాటు చేశాను.
రూల్ ప్రకారం ఇంకా టెన్షన్ పెట్టకుండా గమ్ముని చెప్పండి.
దివ్యం నీకు ఇచ్చి పెళ్లి చేయాలని నేను మీ ఆంటీ అనుకున్నాం బాబు. అది నీకు ఇష్టమైతేనే.
దివ్య అభిప్రాయం తెలుసుకోకుండానే.
దివ్య మనసు తెలుసుకునే నిన్ను అడుగుతున్నా బాబు. తన మనసులో ఉన్నది నువ్వే.
నేను కాదు. అవును, దివ్య మనసులో ఉంది దిలీప్. వాళ్ళిద్దరూ నాలుగేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. మీరు ఉద్యోగం ఉన్నవాడికే మీ అమ్మాయిని చేద్దాం అనుకున్నారు. కానీ దిలీప్కి ఉద్యోగం లేదు. అతనికి ఉద్యోగం వచ్చి మీ మాట ప్రకారం తన భార్యను పోషించుకునే స్థాయికి చేరిన రోజునే మీతో చెప్దాం అనుకున్నాడు. మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారో నాకు తెలుసు. ఇక ముందైనా అతనికి ఉద్యోగం దొరుకుతుందా అనేగా ఆ బాధ్యత నాకు వదిలేయండి. ఎలాగైనా దిలీప్కి ఉద్యోగం చూసే పూచీ నాది.
రూలు ప్రకారం నువ్వు చెప్పింది ఓకే, కానీ
ఇంకేం ఆలోచించుకోండి అంకుల్. మీకు ఇంకా అనుమానాలుంటే వాళ్ళిద్దరూ సుఖంగా ఉండటానికి నా ప్రాపర్టీలో సగం వాళ్ళ పేరును రాస్తాను. చాలా ఇంకేమైనా కావాలా?
చచ్చా, అదేం లేదు బాబు. నువ్వేదో ఉద్యోగం ఇప్పిస్తావనో ఆస్తి రాసిస్తావనో కాదు. నీలాంటి మంచి మనిషి దిలీప్ వెనక నిలబడ్డాడంటే అదే గొప్ప క్వాలిఫికేషన్. దివ్యని దిలీప్కిచ్చి పెళ్లి చేస్తానని మనస్ఫూర్తిగా అందరి ముందు అనౌన్స్ చేస్తున్నాను. దిలీపే నా కాబోయే అల్లుడు.
సూర్య గారు, చాలా thanks అండి.
Thanks ఎందుకండి, ఇప్పుడు మీరు హ్యాపీ కదా?
నాన్నా, శుభలేఖల్లో బంధుమిత్రుల అభినందనలతో అని రాస్తారు కదా, మా శుభలేఖలో మాత్రం సూర్య గారి ఆశీర్వాదంతో అని రాయించండి.
ఏంటమ్మా? అవును, తప్పకుండానమ్మా. రా బాబు.
మీరు పదండి.